హాయ్ అండి, ఇది ఎపిసోడ్ తర్వాత night live and midnight ముచ్చట్లు, అన్ని టాస్క్ అప్డేట్స్, కెప్టెన్ అప్డేట్స్ అన్ని క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్సీన్లో ఉన్న ముచ్చట్లు చెప్తాను. తనుజ లాస్ట్ వీక్ చేసిన మిస్టేక్ ఈసారి చేయొద్దని ఫిక్స్ అయింది. ఎందుకంటే సపోర్టింగ్ టాస్క్ ఉన్నా కూడా ఎవరిని పోయి అడగలేదు కదా. ఈసారి మాత్రం అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. ఇక్కడ భరణి గారి దగ్గర కూడా ఒక విషయం చెప్పాను కదా, ఆల్రెడీ ఎపిసోడ్ రివ్యూలో కూడా చెప్పానండి. నాకు సపోర్ట్ చేయకుండా పర్లేదు నాన్న, ఖచ్చితంగా మీరు రీతుకు చేయండి అన్నది. ఇదే విషయం భరణి గారు వెళ్ళి రీతుతో చెప్తుంటాడు. చూడు తను ఎంత జెన్యున్గా హానెస్ట్గా నీకే చేయమన్నది నాకు బంగారం అనిపించింది. నెక్స్ట్ సాయి నిఖిల్ డిస్కషన్ కూడా చాలా బాగా అనిపించింది. అక్కడ ఈసారి తీసుకున్న కేరింగ్ ప్యాంపరింగ్ తనుజ చాలా బాగా అనిపించింది కిచెన్ దానిలో అని ఇద్దరు అన్నారు. సాయి ఖచ్చితంగా ఇక్కడ తనుజకి హెల్ప్ చేయాలనుకున్నాడు, అందుకే రీతును తొలగించడం మనకు ప్రోమోలో చూసినా కూడా అర్థమవుతుంది కదా. ఇదే అండి. తర్వాత అసలు మెయిన్గా వద్దాము టాస్క్కి. ఇన్ని సీజన్లో ఎవ్వరు ఎన్నిసార్లు నామినేషన్స్లోకి వచ్చారు, రాకపోవడము అనేది ఈ సీజనే కొత్త రికార్డు సృష్టించబోతున్న ఏకైక వ్యక్తి ఇమాన్యుయల్. నాకు తెలిసి మన తెలుగు సీజన్స్లో ఇప్పటి వరకు ఎన్ని వీక్స్ నామినేషన్స్కి రాకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఎవ్వరు గుర్తుకు రావట్లేదు. సందీప్ మాస్టర్ కూడా ఫైవ్ వీక్సే అన్నారు, ఫోర్ ఫైవ్ త్రీ అన్నట్టే గుర్తున్నారు. కానీ మరి ఇన్ని వీక్స్ అయితే ఎవరు లేనట్టున్నారు. మరి ఈ రికార్డ్ అయితే మన the great Emmanuel గారికే దక్కుతుంది. ఇంకొక మూడు వారాలు రాకపోతే డైరెక్ట్ టాప్ ఫైవ్లోకి వెళ్ళి హాయిగా కూర్చోవచ్చు. మరి చూద్దాము తన పొజిషన్ ఏముందో తెలియదు. మరి అయితే ఇక్కడ తనుజ ఫ్యాన్స్కి ఒక పెద్ద నిరాశనే, తనుజ హేటర్స్కి ఫుల్ హ్యాపీ. మామూలుగా భరణి గారు ఇంట్లోకి రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఇమాన్యుయల్ని కట్టప్ప అన్నాడు కదా, కానీ ఈ రోజు తనుజ విషయంలో కట్టప్ప ఎవరంటే దివ్య, the great దివ్య. ఎందుకు అనంటే అక్కడ ట్రైన్ టాస్క్ ఉంది కదా, ఆ డ్రైవర్ సీట్లో కూర్చొని వెనకున్న వారిలో ఒకరిని, అదే కెప్టెన్ కంటెండర్స్లో సేమ్ ఇది కూడా లైక్ సపోర్టింగ్ లాగానే ఎవరిని తీయాలనుకుంటున్నారు అనేది. అయితే ఫస్ట్ ఫస్ట్ భరణి గారిని తీసేశానంటే భరణి గారిని తీసేసిన ఆ మహానుభావులు ఏమన్నా చూడాలని ఉంది. ఎందుకు చూడాలని ఉందంటే తనకు అంత పెయిన్ ఉన్నా అంత ఇబ్బంది ఉన్నా అంతగానం ఆడి అక్కడ దాకా వచ్చినప్పుడు అట్లీస్ట్ అక్కడ ముగ్గురు కెప్టెన్ అయ్యి ఆల్రెడీ ఇమాన్యుయల్ రెండుసార్లు కెప్టెన్ అయ్యాడు, సుమన్ శెట్టి అయ్యారు, నెక్స్ట్ దివ్య ప్రజెంట్ కెప్టెనే. మరి వీళ్ళని తీసాకనైనా ఫోర్త్ ఆప్షన్ తనకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఫస్ట్ ఆప్షన్ తీశారు, అసలు ఏ రీజన్ చెప్పారు, ఎవరు తీశారు అనేది తెలుసుకోవాలని నాకుంది. మరి మీకు కూడా ఉందా లేదనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరు ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ సెకండ్ రౌండ్లో దివ్యని తీసేశారంట, థర్డ్ రౌండ్లో సుమన్ తీసేశారంట. అయితే ఇక్కడ టూ టైమ్స్ కెప్టెన్ అయిన ఇమాన్యుయల్ని ఎందుకు ఫస్ట్ తీయలేదు, ఎందుకు అందరు ఇమాన్యుయల్కి ఫేవరిజంగా చేశారా లేకపోతే భయపడ్డారా, మంచిగా ఆడుతున్నాడని ఎందుకు అసలు ఇమాన్యుయల్ ఎవరు టచ్ చేయలేదు? ఫోర్త్ ప్లేస్లో ఇక్కడ సాయి వచ్చి రీతుని తీసేశారు. రీతుని తీయడంలో తప్పే లేదు, ఎందుకంటే తన సీక్రెట్ టాస్క్లో సాయిని బలి చేసినప్పుడు ఇక్కడ ఆల్రెడీ తనుజకు హెల్ప్ చేస్తున్న సాయి రీతును తీసేశాడు. రీతు ఫీల్ అవుతుంది, అఫ్కోర్స్ ఆమె ఫీల్ అవడంలో కూడా తప్పు లేదు, ఈయన తీయడంలో కూడా తప్పు లేదు. ఫైనల్గా నేను ఎపిసోడ్ రివ్యూలో ఒక్క మిస్టేక్ చెప్పానండి. ఫైనల్గా ఇమాన్యుయల్ రీతు అన్నాను కానీ కాదు, ఇమాన్యుయల్ తనుజ ఉన్నారు. వీళ్ళిద్దరిలో కట్టప్పగా మన దివ్య గారు వచ్చి కసక్కున తనుజను పొడి చేసిందంట, తొల తొలగించేసిందంట. మరి ఏం రీజన్స్ చెప్పిందో, ఈమె ఇంకా అక్కడ ఉన్నంత వరకు తనుజను తప్ప ఇంకెవరిని టార్గెట్ చేసేటట్టు లేదు దివ్య. కానీ ఇక్కడ ఇమాన్యుయల్ తనుజ ఉన్నప్పుడు తనుజకు ఒక ఛాన్స్ ఇవ్వాల్సిందని అనిపించిందండి. అఫ్ కోర్స్ హేటర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఫ్యాన్స్ ఫుల్ ఫండ్ పండ చేసుకుంటారు, తనుజ ఫ్యాన్స్కి మాత్రం బాధనే అండి. మొత్తానికి ఇమాన్యుయల్ మరోసారి కెప్టెన్ అయ్యాడు. ఇది టాస్క్ అప్డేట్స్, కొత్త కెప్టెన్ అప్డేట్స్ అన్ని క్లియర్గా ఇచ్చాను. నెక్స్ట్ మిడ్ నైట్ ముచ్చట్లో అసలు ఫస్ట్ తనుజ ఏమంటుందంటే, ఇక్కడ తన ముందే ఏమంటుంది, దేవుడా P please Bigg Boss supporting టాస్కే పెట్టమంటుంది. సపోర్టింగ్ టాస్క్ అడగడం నాకు ఎందుకు అస్సలు నచ్చలేదండి. ఎందుకంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసు అంటే ఇంకెన్నిసార్లు తెలుసుకుంటావు తనుజ, నీకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఎవరు ఏంటనేది ఇంక నీకు ఎన్నిసార్లు ప్రూవ్ అవ్వాలో నాకు అర్థం కావట్లేదు. అంటే ఇక్కడ ఏమో భయపడుతుంది ఫిజికల్ టాస్క్లో. అక్కడ ఇమాన్యుయల్ భరణి గారు ఇద్దరు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ కదా, వాళ్ళతో నేను పోటీ పడి గెలవగలనా? ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ తనుజ ఏంటంటే, నువ్వు ఆడటం వరకే నీ బాధ్యత, గెలిచామా లేదనేది పక్కన పెట్టు. కెప్టెన్ ఖచ్చితంగా అవ్వాలని కూడా ఏం లేదు కదా, కెప్టెన్ కాని వాళ్ళు కూడా బిగ్ బాస్ సీజన్ విన్నర్స్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. దానికి best example the great Abhijit గారే అని చెప్పుకోవచ్చు. సో ఆడటం వరకు నీ బాధ్యత, ఆడాలి. మనం గెలిచామా ఓడామా అనేది పక్కన పెట్టాలి. ఫస్ట్ అయితే ఆడాలి, నీ ఎఫర్ట్స్ పెట్టాలి. నువ్వు పెట్టిన ఎఫర్ట్స్కి నీకు నచ్చే వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు. అనవసరంగా నువ్వు సపోర్టింగ్ టాస్క్ అడిగి బయట ఆడియన్స్కి నిన్ను నెగిటివ్ అనుకున్న వాళ్ళకి ట్రోల్ చేసే అవకాశం తనుజనే ఇస్తుంది. ఇది మార్చుకోవాలని నాకు అనిపించింది. ఇది కరెక్టా కాదనేది మీరు కూడా కమెంట్ చేయండి. ఆమె ఎందుకో డల్గా ఉన్నాడు, ఇంటికి వెళ్ళిపోతున్నాడు అనే విషయము ఇక్కడ నిఖిల్ సాయి డిస్కస్ చేస్తున్నారు. తనకి ఎవరు సపోర్ట్ చేస్తలేరు, ఎవరు సరిగా మాట్లాడతలేరు అని ఫీల్ అవుతున్నారు. అఫ్కోర్స్ చాలా మందే మాట్లాడుతున్నారు. కాకపోతే రాము ఫీలింగ్ ఇక్కడ అనిపించింది ఏంటంటే, భరణి గారు ఇంత ముందులాగా లేరు, కానీ మాట్లాడే దగ్గర మాట్లాడుతున్నారు. కాకపోతే ఫస్ట్ ఉన్నంత క్లోజ్గా ఉండరు, ఇప్పుడు ఉండరు, ఎవరితోనూ ఉండరు. అట్లా అంటే తనుజతో ఉంటున్నాడా? లేదు కదా. మరి ఇదంతా నువ్వు అర్థం చేసుకోవాలి రాము. ఇప్పుడు తనకు బయట ఫేస్ చేసి వచ్చిన సిచ్యువేషన్స్ వేరు కాబట్టి. కానీ నీకు ప్రాబ్లం ఉన్న ప్రతిసారి వస్తున్నారు. అంతెందుకు తనుజ నీకోసం నిన్న నువ్వు గివప్ చేసిన తనే స్టాండ్ తీసుకుని మాట్లాడింది కదా. ప్రతి ప్రతిసారి నువ్వు ఇలా గివప్ చేయకురా, మాట్లాడరా, నీ ఒపీనియన్ పెట్టురా అని చెప్తుంది కదా. ఇంక ఇంతకన్నా మోరల్ సపోర్ట్ ఎవరిస్తారండి బిగ్ బాస్ హౌస్లో? అది ఇవ్వడమే ఎక్కువ. Sanjana Emmanuel discussion, Emmanuel captain అవ్వాలమ్మా అని అంటున్నాడు. నెక్స్ట్ సంజన అంటుంది, నేను నోరు జారకుండా అరవకుండా జాగ్రత్తగా ఆడితేనే నేను టాప్ ఫైవ్కి వెళ్తానని నాకు అర్థమైంది. ఈ చేంజెస్ ఈ చేంజెస్ ఈ సంజన గారిలో ఈ వీక్ కనిపించింది. ఇంత ముందు కూడా కనిపించేది, కానీ మాధురి గారు రావడం వల్ల తన వాయిస్ ముందు సంజన గారి వాయిస్ చాలా లో అనిపించింది. మాధురి గారిది కొంచెం డామినేటింగ్ అనిపించడం వల్ల సంజన గారిది బయటికి ఎలివేషన్ చాలా తక్కువ అనిపించింది. కానీ ఈసారి మళ్ళీ తన ఎలివేషన్ చూడండి, టాస్క్లో లేకుండా కూడా ఎంత బాగా ఆడింది, తన తన ప్రజెన్స్ ఏదో చూపించుకుంది, నోరు కూడా జారడం చాలా తగ్గించుకుంది. ఇలానే మెయింటైన్ చేస్తే తను అనుకున్నట్టు టాప్ ఫైవ్లోకి వెళ్తుందేమో చూద్దాం. కళ్యాణ్ మళ్ళీ తనుజతో మాట్లాడుతున్నాడు, ఉంటున్నాడు. పోనీలో ఇలాగైనా స్క్రీన్ స్పేస్ వస్తుందేమో. ఒక్కసారి కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక కామెంట్ చేయండి, ఏంటంటే అసలు ఈ వీక్ ఎపిసోడ్స్లో కళ్యాణ్ కంటెంట్ మీకు ఎంతగా కనిపించింది? నాకైతే పెద్దగా కనిపించలేదు. లైవ్లో చూసినా కాబట్టి మాకు అర్థమవుతుంది, కానీ లైవ్ అందరు చూడరు కదా, అందరికీ తెలియదు కదా. ఎపిసోడ్లో తన కంటెంట్ చాలా వరకు లేపేశారు. అసలు ఈ వీక్ నామినేషన్స్లో ఉన్న కూడా కళ్యాణ్కి పెద్దగా హైప్ వచ్చే మూమెంట్స్ కానీ పాయింట్స్ కానీ ఏవిలో తను స్టాండ్ తీసుకోవాల్సింది కూడా తీసుకోకపోవడం వల్ల తనకే బ్యాడ్ అయిపోతుంది. ఇక్కడ కళ్యాణ్ విషయంలో ఒక రెండు మూడు పాయింట్స్ ఉన్నాయి, లాస్ట్లో చెప్తానండి. ఇవి మొత్తానికి జరిగిన డిస్కషన్. మొత్తానికి దివ్య టా దివ్య టాస్క్లో మొత్తానికి తనుజని లేపేసింది. ఇప్పుడు ఫుల్ సాటిస్ఫై అవుతుంది. అయితే కళ్యాణ్ విషయంలో ఇక్కడ దివ్య చేసింది నాగ్ సార్ క్లారిటీ వాళ్ళు. ముఖ్యంగా కళ్యాణ్కి ఒక మూడు విషయాల క్లారిటీ వస్తేనే బాగుండు.
అసలు దివ్య డా టాస్క్ నుంచి ఎందుకు తప్పించింది అనేది క్వశ్చన్ చేయాలి. అలాగే కళ్యాణ్కి రెండు విషయాలు క్లారిటీ రావాలి. ఇప్పుడు ఫస్ట్ భరణి గారిని అన్నావు కదా, ఇప్పుడు నాగార్జున సార్ చూపించాక భరణి గారు అన్నావు కదా, మరి ఆయన పేరును తీసేసి మిగిలిన మూడు పేర్లు ఎందుకు చెప్పావు? ఇంకొకటి, అక్కడ బిగ్ బాస్ ఈ రూల్ ఏం పెట్టలేదు, ఈ రూల్ మీరు ఐడెంటిఫై చేశారా లేదనేది చూడండి. ఎందుకంటే కూర్చుని లేపారు కదా ఆమె సీక్రెట్ టాస్క్, ఆ లేపిన వాళ్ళలోనే ఒకరిని తీయాలని బిగ్ బాస్ చెప్పలే. హౌస్ మేట్స్లో ఎవరినైనా తీయొచ్చు. మరి కళ్యాణి ఎందుకు తీసింది అనేది కూడా క్లారిటీ తెచ్చుకోవాలి, ఇక్కడ రావాలి. కళ్యాణికి నెక్స్ట్ వీక్ నామినేషన్స్లో సూపర్గా చెప్పే రీజన్స్ ఉన్నాయి. దివ్యాను నామినేట్ చేయాలి. అలాగే ఇమ్మాన్యుల్ తనుజను కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నారు అన్నారు కదా, ఈసారి గీట నామినేషన్స్లో మంచి పాయింట్స్ పెడితేనే తనకి ఎలివేషన్ వస్తుంది. ఇంకా లేకపోతే తన ఓటింగ్ పతనం తనే కొని తెచ్చుకున్నట్టు అయిపోతుంది. మరి కళ్యాణ్ ఉంటుందా, ఓటింగ్ పోగొట్టుకుంటాడా, తన చేతిలోనే ఉంది. దివ్యను నామినేట్ చేయకుండా ఉంటే మాత్రం తనంత సేఫ్ గేమర్ ఇంకెవ్వరు లేరు. ఇమ్మాన్యుల్ కూడా పనికిరారు కళ్యాణ్ ముందు. ఇది నిజమా కాదనేది కమెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి దివ్య తనుజ విషయంలో చేసింది మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. Thank you friends.